కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఈరోజు ఫస్ట్ మనం శుభకర్ దగ్గరికి వెళ్దాం. శుభకర్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతానికి ఏదైతే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాల పట్ల మీరు as a consultancy, overseas consultancy మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ఓ రకంగా చెప్పాలంటే ఇది బాధాకరమైన విషయమేనండి. ట్రంప్ గారు students important, global work force important అని చెప్తూనే అనవసరమైన ప్రచ స్టేట్మెంట్స్ ఇస్తాము, కాస్త హడావిడిగా బిహేవ్ చేస్తాము, ఒక ఛాలెంజ్ అనే చెప్పుకోవాలి. మనకి ఓపీటీ అనేది ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అండి.
Yes
two years education అయిన తర్వాత వన్ ఇయర్ ప్రతి స్టూడెంట్కి వస్తుంది. స్టెమ్ బేస్డ్ స్టూడెంట్కి టూ ఇయర్స్ అడిషనల్గా వస్తుంది. ఇప్పుడు మనం బాధపడాల్సిన విషయం ఓపీటీ గురించి కాదండి. ఎవరైతే స్టూడెంట్స్ స్మాల్ క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్డ్ ఉన్నారో, పెట్టి పెట్టి థీఫ్స్, పెట్టి థెఫ్ట్ లాంటివి కానీ, షాప్ లిఫ్టింగ్ కానీ, ఇలాంటి వాటి దానికి వీసా రివొకేషన్ చేస్తున్నారు. లేదంటే పొలిటికల్గా సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా వీసా రివొకేషన్ చేస్తున్నారు. ఇవన్నీ ఓ రకంగా ఆ, మన స్టూడెంట్స్కి కష్టమైన విషయమే. కానీ మనమందరం ఒకటి గమనించాల్సింది ఏంటి అని అంటే, వీటన్నిటిని కూడా మీరు ఇందాక చెప్పినట్టు more than twenty five states in the U S have already revolted and they are also having a large agitations. So ఇవన్నీ కూడా మార్పు అవబోతున్నాయి. ఒక్క విషయం నేను క్లారిఫై చేయదలుచుకుంది ఏంటి అని అంటే, ఓపీటీ అనేది క్యాన్సిల్ అవ్వలేదు.
yeah
OPT అనేది దాన్ని కట్ చేద్దాము, దాన్ని క్యాన్సిల్ చేద్దామని బిల్లు ప్రవేశపెట్టాలి అనే ప్రతిపాదన మాత్రమే వచ్చింది.
yes yes exactly yes sir yes sir carry on.
మనం ఇక్కడ చెప్పండి. yes, మనం మనం ఇక్కడ ఒక విషయం మెయిన్ గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనండి, అక్కడ ఛాలెంజెస్ ఉన్నా కూడా ఇక్కడ మనం వింటుంది కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు ఇంకా ఎక్కువ ఛాలెంజింగ్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి మీడియాలో స్పెక్యులేషన్ చాలా ఎక్కువగా ఉన్నది. అలానే ఇక్కడ జనాలకు వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా సగం సగం వస్తుంది, దాన్ని ఇంకా ఎక్కువ బయట చెప్తా ఉన్నారు. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, ఓపీటీ క్యాన్సిల్ చేయాలనే బిల్లు పెట్టాలని చెప్పి మనకి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో ఎప్పుడైతే ట్రంప్ ఉన్నారో అప్పుడు కూడా ఎవరో ప్రపోజ్ చేశారు. అదంత సింపుల్గా ఈజీగా అయ్యే విషయం కాదు. ఒక బిల్లు గనక ప్రపోజ్ చేస్తే అది గనక మళ్ళీ మొత్తం పార్లమెంట్లో వచ్చి అక్కడ క్లియర్ అయ్యి అందరిది అప్రూవల్ అయిన తర్వాత దాన్ని ఒక ప్రొసీజర్ చేస్తాం అనేది చాలా పెద్ద విషయం. ఇవాళ రోజున more than three and half lakh students India నుంచి యుఎస్లో చదువుతున్నారు. ఓవరాల్ వరల్డ్ మొత్తం కనుక చూసుకుంటే వన్ పాయింట్ టూ మిలియన్ అంటే పన్నెండు లక్షల మంది ఓవర్సీస్ స్టూడెంట్స్ అక్కడ చదువుతున్నారు. వాటన్నిటికీ అక్కడ ఉన్న నాలుగు వేల యూనివర్సిటీస్కి ఇది చాలా చాలా important aspect.
Yeah
So first of all మన స్టూడెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు మనం వెళ్తుంది చదువుకోవటానికి, ఆన్ క్యాంపస్లో చదువు జాబ్స్ చేయొచ్చు.
ఆఫ్ క్యాంపస్లో యుఎస్ జాబ్స్ is illegal, అది తెలుసుకొని. అలానే మనం ఇక్కడ ఏంటంటే ఏ చిన్న ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసినా, షాప్ లిఫ్టింగ్ చేసినా చాలా చిన్న ఫైన్ వేసేసి వదిలేస్తారు అనే క్యాజువల్నెస్తో వర్క్ చేయొద్దు. అక్కడికి వెళ్ళింది మన మెయిన్ ధ్యేయం ఏంటి? చదువుకోవటానికి. ఆన్ క్యాంపస్లో కరెక్ట్గా చదువుకోండి. చదువుకొని దాని తర్వాత ఏదైతే విషయాలు ఉన్నాయో దానికి సంబంధించింది మాత్రమే మనం చేయాల్సింది ఉంటుంది. వాళ్ళు వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఎడ్యుకేషన్ ఏముంది మంది, ఆ ఎడ్యుకేషన్ పరంగా దేనికోసం వెళ్ళాము ఆ ఇన్ఫర్మేషనే చూసుకోవటము. ఇంకా ఏదన్నా ఉంటే ఆన్ క్యాంపస్లో బాగా చదువుకుంటే వాళ్ళకి టీచింగ్ అసిస్టెంట్షిప్స్, రీసెర్చ్ అసిస్టెంట్షిప్స్, అలానే ప్రొఫెసర్స్ ఇంటర్న్షిప్స్ ఇస్తారు. ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి. అలానే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది కాల్డ్ సిపిటి, అంటే కరికులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్. ఎవరైనా సరే స్టూడెంట్స్ ఆ ఈ కోర్స్ చేస్తుండగానే సేమ్ ఫీల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో వర్క్ చేసుకోవడానికి కరికులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా అప్లై చేయొచ్చు. కొన్ని యూనివర్సిటీస్ సపోర్ట్ చేస్తాయి. సో స్టూడెంట్స్ ఏంటంటే ఎవరైతే ఆఫ్ క్యాంపస్ వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకోవాలనుకుంటున్నారో యుఎస్కి వెళ్ళొద్దు. ఆస్ట్రేలియా ఉంది, కెనడా ఉంది, యూకే ఉంది, న్యూజిలాండ్ ఉంది. ఇక్కడ అఫీషియల్గా మీరు off campus twenty hours a week part time job చేసుకోవచ్చు.
Yeah.
హాలిడేస్లో ఫార్టీ అవర్స్ అ వీక్ చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా నేను చెప్పేది ఒకటే, U S is a land of opportunities. గ్యారంటీగా there is going to be better opportunity for every student. But if you are in the curriculum, కరెక్ట్గా కావాల్సిన సిస్టంలో ఫాలో అవుతుండా జాగ్రత్తగా చేసుకుంటా ఉంటే అది బెటర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఏదైతే మనం చూస్తున్నామో పరిణామాలు, ఇది ఒక కరెంట్ సిచ్యువేషన్లో అవుతున్న పరిణామాలనే అనుకోవాలి మనము. ఒక రకంగా చెప్తే ఒక రెండు మూడు నెలల తర్వాత ఈ విషయాలు కొంచెం బెటర్ అవుతాయి. కానీ మన స్టూడెంట్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అన్ని ఫోకస్ ప్రకారంగా చేసుకోండి, ప్రొసీజర్స్ ప్రకారంగా ఫాలో అవ్వండి, ఏ రూల్స్ బ్రేక్ చేయొద్దు.
Yeah okay right, thank you very much Shubhakar గారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి సుమ